Praise the Lord. Assam రాష్ట్రంలో ఒక దట్టమైన అడవి ఉండేది.
అస్సాం రాష్ట్రంలో ఒక దట్టమైన అడవి ఉండేది.
ఆ అడవిలో కొండజాతి మనుషులు నివసిస్తూ ఉండేవారు.
ఆ కొండజాతి మనుషులు నివసిస్తూ ఉండేవారు.
వారు ప్రతిరోజు ఉదయాన్నే వేటకు వెళ్ళి ఆ వేటాడి ఆ మాంసాన్ని తెచ్చుకొని తింటూ వారి జీవితాన్ని కొనసాగించేవారు.
వారు ప్రతిరోజు ఉదయాన్నే వేటకు వెళ్ళి ఆ వేటాడి ఆ మాంసాన్ని తెచ్చుకొని వారి జీవితాన్ని కొనసాగి
అయితే ఒకరోజు అమెరికా నుండి ఒక మిషనరీ ఆ ప్రాంతానికి వచ్చాడు.
అమెరికా నుండి ఒక మిషనరీ ఆ ప్రాంతానికి
వారి భాషలో వారికి అర్థమయ్యే రీతిలో వారికి ఎలా చెప్తే అర్థమవుతుందో అవన్నీ తెలుసుకొని ఆ మిషనరీ ఆ ప్రాంతానికి రావడం జరిగింది.
చెప్తే.
అయితే వారి కోసం ప్రార్థించిన ఆ మిషనరీ వారికి సువార్త చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన కొన్ని రోజులకి అక్కడ నూక్ సింగ్ అనే వారి కుటుంబం యేసుప్రభుని తన సొంత రక్షకునిగా అంగీకరించడం జరిగింది. అయితే ఈ విషయం తెగనాయకుడికి తెలిస్తే తనని ఎక్కడ చంపేస్తాడో, తన కుటుంబం ఎక్కడ రోడ్డున పడుతుందో, తన కుటుంబం ఒకవేళ ఏమన్నా ఇబ్బంది పడుతుందేమో అనే ఉద్దేశంతో తను కొంతకాలం రహస్య క్రైస్తవునిగా జీవించాడు. అయితే ఒకరోజు తెగనాయకుడికి తను వేరే దేవతని ఆరాధిస్తున్నాడు అని తెలిసింది. ఆ తెగలో ఉన్న మొత్తం మనుషులని ఆ రాజు సమావేశపరిచాడు. ఆ సమావేశపరిచిన వాళ్ళలో ఈ నూక్ సింగ్ కుటుంబం కూడా ఉంది. వారందరి మధ్యలో ఈ నూక్ సింగ్ కుటుంబాన్ని ముందుకు పిలిచి, నువ్వు వేరే దేవతను ఆరాధిస్తున్నావని మాకు తెలిసింది. ఈ క్షణాన నువ్వు ఆ దేవుణ్ణి నువ్వు ఆ దేవుణ్ణి విడిచిపెట్టకపోతే నిన్ను నీ కుటుంబాన్ని ఇక్కడే చంపేస్తాం అని ఆ తెగ నాయకుడు చెప్పాడు. వారి భాషలోనే ఆ తెగ నాయకుడికి ఇలా సమాధానమిచ్చాడు నూక్ సింగ్. యేసుక్రీస్తుని నా సొంత రక్షకునిగా నేను అంగీకరించాను. నా కోసం భూమి మీదకు వచ్చి నా పాపాల కోసం తన ప్రాణాన్ని వెలగపెట్టిన ఏకైక దేవుడు, ఏకైక రక్షకుడు యేసయ్య అని తనకు జవాబిచ్చాడు. అయితే ఆ తెగ నాయకుడికి కోపం వచ్చి తన కళ్ళ ముందు తన ఇద్దరు పిల్లల్ని బాణాలతో చంపేశాడు. తను బాధపడుతూ కన్నీళ్లతో, దేవా, వీరు నీ రాజ్యంలో ఉన్నారని నేను నమ్ముతున్నాను. దేవా, ఒకవేళ వీరు నన్ను కూడా చంపచ్చు, నేనైతే నిన్ను నమ్మాను. దేవా, ఇదిగో ఈ సమాజం నిన్ను నమ్మలేదయ్యా, ఈ సమాజం నిన్ను అంగీకరించలేదు, ఈ సమాజం నిన్ను నమ్మలేదు. దేవా, వీరిని రక్షించవా, వీరిని రక్షించవా అని మనసులో ప్రార్థన చేసుకుంటూ ఆ దుఃఖంతో తెగనాయకుడు కళ్ళ చూశాడు. ఆ తెగనాయకుడు, ఇప్పటికైనా ఆ దేవుణ్ణి విడిచిపెట్టు, లేదా నీ భార్యను కూడా చంపేస్తాం అని చెప్పాడు. అతను ఏమాత్రం దేవుణ్ణి విడిచిపెట్టకుండా, నేను నా దేవుణ్ణి విడిచిపెట్టే ప్రసక్తే లేదు అని ఆ తెగనాయకుడికి మరలా జవాబిచ్చాడు. తెగనాయకుడు కోపం వచ్చి తన భార్యను కూడా బాణాలతో చంపించాడు. నూక్సింగ్ కళ్ళ ముందే తను కన్న ఇద్దరు బిడ్డలు, తన భార్య ఇద్దరు శవాలై అక్కడ పడున్నారు. అయితే ఆ నూక్ సింగ్ ఆ బాధనంతటిని దిగమింగుకొని, దేవా వీరిని ఎలాగైనా రక్షించు, ఇదిగో మొదట నా ఇద్దరు పిల్లల్ని చంపించారు, ఇప్పుడు నా భార్యను చంపేశారు, తర్వాత నన్ను కూడా చంపేస్తారు, దేవా ఈ తెగ మారాలి అంటే ఆ నాయకుడిని పట్టుకోయ్యా అని మనసులో ప్రార్థన చేసుకుని తెగ నాయకుడికి సమాధానం ఇచ్చాడు. నా పిల్లల్ని చంపారు, నా భార్యను చంపారు, ఇగో ఆఖరికి నన్ను మీరు చంపిన నా దేవుణ్ణి మాత్రం నేను విడిచిపెట్టను, మీరు కూడా ఆయన యందు విశ్వాసం ఉంచండి, ఆయన మన కొరకు ప్రాణం పెట్టిన ఏకైక దేవుడు అని వారి భాషలో ఆ తెగ నాయకుడికి సమాధానం ఇచ్చాడు. నాకెదురు చెప్తావా అని ఆ తెగ నాయకుడు ఆ నూక్ సింగ్ని కూడా బాణాలు వేసి చంపించాడు. ఆ నూక్ సింగ్ అక్కడే కన్నుమూశాడు. విచిత్రం ఏంటంటే ఎప్పుడైతే ఆ నూక్ సింగ్ మరణించాడో తెగ నాయకుడి హృదయంలో మార్పు కలిగింది. ఆ తెగ నాయకుడిలో ఎందుకో తెలియని వేదన, ఎందుకో తెలియని దుఃఖం అతనిని ఆవరించింది. ఆ రాత్రి, ఆ నూక్ సింగ్ చనిపోయిన రాత్రి అతనిని దేవుడు దర్శించాడు. విచిత్రం ఏంటంటే నూక్ సింగ్ ఏ రోజైతే చనిపోయాడో ఆ రోజు రాత్రి దేవుడు తనని దర్శించాడు. ఆ మరుసటి రోజు, ఆ తరువాత ఆ ఉదయాన్ని తెగ నాయకుడు మరొకసారి ఆ తెగ మొత్తాన్ని ఒక దగ్గర సమావేశపరిచి యేసుక్రీస్తు గురించి ఆ తెగ నాయకుడే ఆ తెగ మొత్తానికి ఆ తెగ మొత్తానికి యేసుక్రీస్తుని యేసుక్రీస్తే నిజమైన దేవుడు, ఇక నుంచి మనమందరం ఆయననే పూజించాలి, ఆయననే ఆరాధించాలి అని ఆ తెగ మొత్తానికి ఆ నాయకుడు తెలియజేశాడు. విచిత్రం ఏంటంటే నూక్ సింగ్ బ్రతికున్న రోజులు అతని ప్రార్థన దేవుడు అతను చేసిన ప్రార్థనకి దేవుడు మౌనంగా ఉన్నాడు. ఎప్పుడైతే అతను చనిపోయాడో ఆ మరుక్షణమే అతని ప్రార్థనకి జవాబు రావడం మొదలైంది. నిజమే, కొన్నిసార్లు మనం చేసిన ప్రార్థనలకి ఇప్పుడు జవాబు రాకపోవచ్చు, కానీ జవాబు మాత్రం ఖచ్చితంగా వస్తుంది. జవాబు రావటం ఆలస్యం అవుతుందేమో కానీ జవాబు మాత్రం నిశ్చయం. దేవుడు ఖచ్చితంగా మన ప్రార్థన వినేవాడు. ఎందుకు మౌనంగా ఉంటున్నాడు అంటే అది మన మంచి కోసమే. దేవుడు మన ప్రార్థనలు మాత్రం అలక్ష్యం చేయడు, మన ప్రార్థనని త్రోసివేయడు. ఖచ్చితంగా ఆయన మన ప్రార్థన విని మనకి జవాబు దయచేసే దేవుడు. ఆమెన్. ఈ నూక్ సింగ్ ఎలాగైతే రోషం కలిగి తన ప్రాణాల మీదకి వచ్చినా తన ప్రాణాలను సైతం లెక్క చేయకుండా దేవుని కోసం నిలబడి దేవుని కోసం స్థిరంగా చివరి వరకు ఎలాగైతే నిలబడ్డాడో అలాంటి విశ్వాసం కూడా దేవుడు మనకి దయచేయునుగాక. ఆమెన్.